Breaking news చూస్తున్నాం. కవితకు అరెస్ట్ నోటీసులు జారీ చేసింది ఈడీ. ఈ మేరకు నోటీసులు ఇచ్చారు ఈడీ అధికారులు. దీనికి సంబంధించిన breaking news చూస్తున్నాం. సో కవితకు సెర్చ్ వారెంట్ తో పాటు అరెస్ట్ వారెంట్ కూడా జారీ చేశారు. కవితను ఈడీ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. దానికి సంబంధించిన breaking news చూస్తున్నాం. కవితకు అరెస్ట్ నోటీసులు ఇచ్చారు ఈడీ. అయితే ఈ మేరకు నోటీసులు ఇచ్చారు ఈడీ అధికారులు. కవితకు సెర్చ్ వారెంట్ తో పాటు అరెస్ట్ నోటీసులు కూడా ఇచ్చారు ఈడీ అధికారులు. ఈ మేరకు దానికి సంబంధించిన breaking news చూస్తున్నాం. ఈడీ సోదాలపై కవిత లాయర్ సోమ భరత్ అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ కేసులో సుప్రీంకోర్టు తీర్పు వచ్చే వరకు ఎలాంటి చర్యలు ఉండవన్నారు ఈడీ. అయితే సోదాలు చేయడం కరెక్ట్ కాదన్నారు. కోర్టులో కేసు ఉండగా సడన్ గా ఎందుకు ఈ సోదాలని ఆయన ప్రశ్నించారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి విజయ్ అందిస్తారు. విజయ్, ఒకవైపు కోర్టులో ఈ కేసు పెండింగ్ లో ఉండగా ఈ అరెస్టు వారెంట్ దేనికి సంకేతం అనుకోవచ్చు? ఇది చెల్లుతుందా?
అంటే దాదాపుగా ఒక కొంత కన్ఫ్యూజన్ ఉంది. మరికొద్ది సేపట్లోనే దీనికి సంబంధించి ఒక క్లారిటీ అయితే వస్తుంది. లోపటి నుంచి వస్తున్న సమాచారం మేరకైతే ఎమ్మెల్సీ కవిత నివాసానికి వచ్చినటువంటి ఈడీ అధికారులు సెర్చ్ వారెంట్తో పాటుగా అరెస్ట్ వారెంట్ కూడా తీసుకొచ్చారు. అయితే ఈ అరెస్ట్కి సంబంధించి కాసేపట్లో అధికారికంగా ఈడీ అధికారులు చెప్పే ఛాన్స్ ఉంది. కానీ లోపటి నుంచి వస్తున్న సమాచారం మేరకైతే ఆమెను ఈడీ అధికారులు కస్టడీలోకి తీసుకున్నారు. ఆమె స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్నారు. సుప్రీంకోర్టులో కేసు విచారణకి వచ్చినటువంటి రోజే ఆమెని ఈడీ అధికారులు ఇన్వెస్టిగేషన్ పేరిట ఆమె ఇంటికి రావడం, ప్రస్తుతానికి కొంత లోకల్ పోలీసులకు సమాచారం లేదు. కానీ లోకల్ పోలీసులకి సమాచారం ఇవ్వాల్సిన అవసరం లేదనేది పోలీస్ తెలంగాణ పోలీసు ఉన్నతాధికారులు చెప్తున్నారు. దాంతోపాటుగా ఒకవేళ ఎమ్మెల్సీ కవితను అరెస్ట్ చేస్తే మండలి చైర్మన్కి ఇరవై నాలుగు గంటలలోపు సమాచారం చెప్పాల్సి ఉంటుంది. ఆమె ఎమ్మెల్సీగా ఉన్నారు కాబట్టి ఆమెకు సంబంధించినటువంటి ఒకవేళ అరెస్ట్ అఫీషియల్గా ఈడీ చేస్తే మాత్రం ట్వంటీ ఫోర్ అవర్స్లో ఆమె మండలి చైర్మన్కి చెప్పాల్సి ఉంటుంది. ప్రస్తుతం కవిత నివాసం దగ్గర కొంత ఉద్రిక్త వాతావరణం నెలకొంటుంది. దాదాపు ఆమె పార్టీకి సంబంధించినటువంటి నేతలు కావచ్చు అంతా కూడా ఒక్కొక్కరిగా ఇక్కడికి చేరుకుంటున్నారు. ఉదయం పూట ఒంటి గంట పది నిమిషాలకి హైదరాబాద్లోని బంజారాహిల్స్లో ఉన్న ఆమె నివాసానికి వచ్చినటువంటి ఈడీ అధికారులు సరిగ్గా ఒంటి గంట పది నిమిషాలకి ఆమెను ఆమె నివాసానికి ఈడీ అధికారులు వచ్చారు. ఆ తర్వాత ఈ దాదాపు మూడున్నర గంటల పాటు విచారణ జరిగిన తర్వాత ప్రస్తుతానికైతే ఆమెని అదుపులోకి తీసుకున్నారు. స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. ఆమెకు సంబంధించినటువంటి అన్ని విషయాలపైన కూడా పూర్తిగా కూడా పోలీసులు ఒకవైపు ఆ ఈడీ అధికారులు ఇన్వెస్టిగేషన్ చేశారు. కానీ సుప్రీంకోర్టులో ఈ రోజు వరకు ఎలాంటి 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 చర్యలు తీసుకోవద్దని చెప్పి కూడా ఉన్నప్పటికీ కూడా ప్రస్తుతానికైతే ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామాలు కొంత కీలకంగా కనిపిస్తున్నాయి. మరికొద్ది సేపట్లోనే ఎమ్మెల్సీ కవితకి సంబంధించి ఆమెని అధికారికంగా అరెస్ట్ చేసిన తర్వాత ఈడీ అధికారులు ఇక్కడ ఉంచుతారా లేకుంటే ఢిల్లీ తీసుకెళ్తారా దానిపైన ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉంది. కొంత సమాచారం అయితే వస్తుంది. ఎమ్మెల్సీ కవితకు సెర్చ్ వారెంట్తో పాటుగా అరెస్ట్ వారెంట్ని అధికారులు తీసుకొచ్చారు. ఆ అరెస్ట్ వారెంట్కి సంబంధించి అధికారులు ఏ రకంగా, ఎందుకంటే సుప్రీంకోర్టులో ఆల్రెడీ ఈ కేసుకు సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకోవద్దు, ఎలాంటి ముందస్తుగా ఆమె పైన చర్యలు తీసుకోవద్దన్న నిబంధన ఉన్నప్పటికీ కూడా ఈడీ అధికారులు ఈరోజు సెర్చ్ చేశారు కాబట్టి ఆ సెర్చ్ వారెంట్తో పాటుగా అరెస్ట్తో వారెంట్తో కూడా ఇక్కడికి వచ్చినటువంటి సమాచారం ఉంది. కాబట్టి ఆ నేపథ్యంలో ఎమ్మెల్సీ కవితకు సంబంధించినటువంటి దాంట్లో ఏం జరుగుతుంది అనేది కొంత కీలకంగా మారింది.
విజయ్, సుప్రీంకోర్టులో ఎలాంటి చర్యలు తీసుకోవద్దని కవిత కేసు వేశారు.
లిక్కర్ కేసులో ఎమ్మెల్సీ
ఇంకా తీర్పు పెండింగ్ లోనే ఉంది. మరి ఈ నేపథ్యంలో గత కొద్ది రోజులుగా స్తబ్దుగా ఉన్న ఈ కేసు ఉన్న పలంగా తెరపైకి రావడానికి కారణాలు ఏంటంటారు?
దాదాపు పద్నాలుగు నెలల విరామం తర్వాత ఈ కేసుకు సంబంధించినటువంటి విచారణ వచ్చింది. దాదాపు పద్నాలుగు నెలల పాటు ఈ కేసులో ఎట్లాంటి ముందడుగు లేదు. గత నెలలో సిబిఐ నోటీస్ ఇచ్చిన తర్వాతనే ఆమెకు సంబంధించినటువంటి దాదాపుగా ఈ లిక్కర్ కేసులో ఆమె పాత్ర, ఎందుకంటే సుప్రీంకోర్టులో ఆమె వేసినటువంటి పిటిషన్ చాలా కాలంగా పెండింగ్లో ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఎమ్మెల్సీ కవితకు సంబంధించి ఆమెను ఆమె విచారణకు సంబంధించిన దాంట్లో కొంత ఎట్లా ఆమె ఈడీ కార్యాలయానికి పిలిచి విచారించొద్దన్న నిబంధన ఏదైతే ఉందో దానికి సంబంధించే చాలా రోజులుగా కూడా సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది. దాదాపు పద్నాలుగు నెలలుగా ఈ కేసు విచారణలో ఉంది. ఆమె నళిని చిదంబరం, దాంతోపాటుగా అభిషేక్ బెనర్జీ కేసులతో విచారించాలని చెప్పి పంతొమ్మిదో తేదీన విచారించడానికి కోర్టు ఒకవైపు వాయిదా వేసినటువంటి ఈ క్షణంలో ఈరోజు హైదరాబాద్కు వచ్చినటువంటి ఈడీ అధికారులు ఆమెను ఆమె ఇంట్లోకి విచారణ కోసం వెళ్ళి ప్రస్తుతం అరెస్ట్ వారెంట్ కూడా ఇచ్చారు కాబట్టి ఆమెని ప్రస్తుతానికి అదుపులోకి తీసుకున్నారు. ఇప్పుడు తాజాగా ఒకవేళ ఆమెను అరెస్ట్ చేస్తే నెక్స్ట్ ప్రొసీజర్, ఒకవేళ పోలీసులకి లోకల్ పోలీసులకి లా అండ్ ఆర్డర్ ఇబ్బంది వస్తుంటే మాత్రమే పోలీసులకు ఇన్ఫార్మ్ చేయాలి. కానీ ఇప్పుడు లోకల్ పోలీసులు కాదు ఇక్కడైతే లేరు, ఇంకా కొంత సమయం పడుతుంది. ఈడీ అరెస్ట్ తర్వాత అధికారికంగా అరెస్ట్ చూపెట్టితే అవకాశం కనిపిస్తుంది. అయితే ఢిల్లీకి తీసుకెళ్తారా, ఇక్కడ లోకల్ కోర్టులో ప్రొడ్యూస్ చేసి డైరెక్ట్ తీసుకెళ్తారా అనేది చూడాల్సింది. కానీ తెలంగాణ పోలీసు ఉన్నతాధికారులు చెప్తున్న ప్రకారం అయితే అరెస్ట్కి సంబంధించి ఒక ఒకవైపు మాకు సమాచారం ఇవ్వాల్సిన అవసరం లేదు, ఆమె ఎమ్మెల్సీగా ఉన్నారు కాబట్టి మండలి చైర్మన్కి ఇరవై నాలుగు గంటల లోపు ఆమె అరెస్ట్ జరిగితే మండలి చైర్మన్కి సమాచారం అందించాలని చెప్తున్నారు. కొద్దిసేపటి క్రితం వరకు ఇక్కడ చాలామంది బీఆర్ఎస్ సంబంధించిన నేతలు వాళ్ళంతా కూడా ధర్నా చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం ఆ కవితకి అత్యంత దాదాపుగా ఎమ్మెల్సీ కవిత ఆమెను ఈడీ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. కొద్దిసేపట్లో ఆమెకు సంబంధించి ఏం జరగబోతుంది, సెర్చ్ వారెంట్తో వచ్చినటువంటి అధికారులు అరెస్ట్ వారెంట్ కూడా ఇచ్చారు కాబట్టి ఈ కేసులో కొద్దిసేపట్లో ఏం జరగబోతుందో తెలుస్తుంది. కానీ లోకల్ పోలీసులకు సమాచారం ఇవ్వాల్సిన అవసరం లేదు.
విజయ్, ఈడీ సోదాలపై కవిత లాయర్ సోమా భరత్ కూడా అభ్యంతరం వ్యక్తం చేశారు.
ఆమెను ఒకవేళ అరెస్ట్ చేస్తే ఇరవై నాలుగు గంటల్లో
ఈ కేసులో సుప్రీంకోర్టులో తీర్పు వచ్చే వరకు ఎలాంటి చర్యలు ఉండవని ఆయన చెప్తున్నారు. మరి ఆయన వాదన ఎంతవరకు నెగ్గే అవకాశం ఉందంటారు?
ఎమ్మెల్సీ కవితకు సంబంధించి ఎందుకంటే ఈ రోజు వరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దు, ఇలాంటి ఈ రోజు వరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దు అనేది గతంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలు. కానీ అది ఎక్స్టెండ్ కాలేదనేది ఈడీ తరపు నుంచి వచ్చినటువంటి వాదన. కానీ ఆమె ఆమెకు సంబంధించినటువంటి అడ్వకేట్ కావచ్చు, న్యాయవాదులు చెబుతున్న ప్రకారం అయితే దాదాపుగా ఆమెకు గతంలో సుప్రీంకోర్టు అయితే రిలాక్సేషన్ ఇచ్చిందో ఈ కేసులో ఎలాంటి చర్యలు తీసుకోవద్దని చెప్పి ఆమెకి ముందస్తుగా దాదాపు ఎట్లాంటి చర్యలు తీసుకోవద్దని ముందస్తుగా చెప్పారు. అది ఈ రోజుతో ముగుస్తుంది కాబట్టి ఈరోజు ఆల్మోస్ట్ ఆల్ కేసుకు సంబంధించి విచారణ నాలుగు రోజులకు వాయిదా పడింది. మళ్ళీ సోమవారం రోజు ఈ కేసుకు సంబంధించిన విచారణ వచ్చేటటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రస్తుతానికైతే ఒకవేళ దాదాపు సోమవారం రోజు విచారణ వరకు కూడా సేమ్ ఇదే రిలీఫ్ ఎమ్మెల్సీ కవితకు ఉండాల్సి ఉంది. కానీ ఈ రోజు వరకు మాత్రమే సుప్రీంకోర్టు రిలాక్సేషన్ ఇచ్చింది కాబట్టి ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించి ఏం జరగబోతుంది, ఆ ఎమ్మెల్సీ కవితకు సంబంధించిన అరెస్ట్ వ్యవహారంలో ఈడీ ఒక ప్రకటన విడుదల చేస్తుందా, ఒకవేళ అరెస్ట్ చేస్తే ఇక్కడి నుంచి ఏ రకంగా ఉంటుంది, అరెస్ట్ నోటీస్ అయితే సర్వ్ చేశారు, సెర్చ్ వారెంట్తో పాటుగా అరెస్ట్ నోటీస్ కూడా సర్వ్ చేశారు కాబట్టి ఏం జరగబోతుంది కాసేపట్లో తెలిసే అవకాశం అయితే కనిపిస్తుంది.
గతంలో కూడా కవిత అరెస్ట్ వార్తలు పీక్స్ లోకి వెళ్ళాయి.
ఎమ్మెల్సీ కవితని అదుపులోకి అయితే ఈడీ తీసుకుంది. సెర్చ్
కవితను అరెస్ట్ చేయబోతున్నారు అనే వార్తలు కూడా పీక్స్ లోకి వెళ్ళాయి. తర్వాత యథా మామూలుగానే చర్యలు జస్ట్ ఇంట్రాగేషన్ చేసి వదిలేసిన పరిస్థితి. కానీ ఇప్పుడు అరెస్ట్ నోటీసులు ఇచ్చింది ఈడీ, దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఖచ్చితంగా ఎమ్మెల్సీ కవితకు సంబంధించిన దాంట్లో ఏం జరగబోతుంది అనేది మరొక గంటలో అత్యంత కీలకంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి సంబంధించి ఎమ్మెల్సీ కవితను దాదాపు అదుపులోకి తీసుకున్నామని చెప్పి అదుపులోకి తీసుకున్నారన్న వార్తకు సంబంధించి అధికారికంగా కొద్దిసేపట్లోనే దీనికి సంబంధించి ఈడీ అధికారులు చెప్పే అవకాశం ఉంది. ఆ తర్వాత లోకల్గా ఉన్న మండలి చైర్మన్కి ఇన్ఫార్మ్ చేయాల్సి ఉంటుంది. కొంత సమ కొంత సమయం అయితే పడుతుంది. ఆమెకి నోటీసులు అయితే ఇచ్చారు. ఆమెకు ఏదైతే ఆమెను అదుపు అదుపులోకి తీసుకున్నటువంటి నోటీసులు అయితే ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఏం జరగబోతుంది, సుప్రీంకోర్టు ఒకవైపు ఈ రోజు వరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దన్న ఆదేశాల నేపథ్యంలో ఈరోజు కేసు విచారణ నైన్టీన్త్కి వాయిదా పడింది. ఇంకొక నాలుగు రోజుల పాటు సమయం ఉన్నప్పటికీ కూడా ఈడీ ముందస్తుగా చర్యలకు దిగుతుందా లేదా అన్నది అయితే చూడాల్సి ఉంది. ప్రస్తుతానికైతే కొంత ఉద్రిక్త వాతావరణమే కవిత నివాసం దగ్గర ఉంది. కార్యకర్తలతో పాటుగా ఆమెకు సంబంధించినటువంటి నేతలంతా కూడా ఒకసారిగా అలర్ట్ అయ్యారు. లోపల ఏం జరుగుతుంది అనేది ఇంతవరకు క్లారిటీ లేనప్పటికీ కూడా ఆమెకు సెర్చ్ వారెంట్తో పాటుగా అరెస్ట్ వారెంట్తో కూడా కవిత నివాసానికి వచ్చారు. కాబట్టి ఈ రోజు వరకు మాత్రం సుప్రీంకోర్టులో ఆమెకు సంబంధించినటువంటి ఎలాంటి చర్యలు తీసుకోవద్దు, ఎలాంటి అరెస్ట్ కావచ్చు, ఆమెకు సంబంధించినటువంటి నోటీసులకు సంబంధించి కావచ్చు, కొంత రిలాక్సేషన్ ఉన్నప్పటికీ కూడా ఈరోజు మధ్యాహ్నం కోర్టు విచారణ వాయిదా పడ్డ కొద్ది గంటలకే హైదరాబాద్కు వచ్చినటువంటి దాదాపు పదకొండు పన్నెండు మంది సభ్యులతో కూడిన ఈడీ బృందం లోపలికి వెళ్ళడం, ఆమెను ఆ స్టేట్మెంట్ రికార్డ్ చేయడం, ఆమెకు సంబంధించినటువంటి దాదాపుగా ఆమె ఈ లిక్కర్ కేసులో ఆమె ఎదుర్కొంటున్నటువంటి ఆరోపణలు ఏవైతున్నాయో వాటికి సంబంధించినటువంటి అనేక విషయాలపైన స్టేట్మెంట్ రికార్డ్ చేసిన తర్వాత ఇప్పుడు అదుపులోకి తీసుకుంటున్నట్టుగా తెలిసినటువంటి నేపథ్యంలో కొంత ఉద్రిక్త వాతావరణం అయితే ప్రస్తుతం ఇక్కడ నెలకొంది. కార్యకర్తలంతా కూడా కొద్దిసేపటి వరకు పెద్ద ఎత్తున ధర్నా చేశారు. అసలు లోపల ఏం జరుగుతుందనేది ఇంతవరకు బయటికి రానప్పటికీ కూడా కొంతమంది లోపలికి వెళ్లేందుకు ప్రయత్నిస్తున్నారు. అసలు ఏం జరగబోతుంది అనేది కాసేపట్లో తెలుస్తుంది. అయితే లోపల ఇచ్చినటువంటి సెర్చ్ వారెంట్తో పాటుగా అరెస్ట్ వారెంట్కి సంబంధించినటువంటి దాదాపు ఇచ్చారు కాబట్టి ఏం చే ఏం చేయబోతున్నారు అనేది కొద్ది నిమిషాల్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
Right, thank you.